కలుపుతున్నాను. లెమన్ వేస్తున్నాను ఆ కూలింగ్ వాటర్. ఇది మారేడు సర్బత్, చల్లగా ఉంటుంది ఎండాకాలం. సర్బత్లో కొంచెం లెమన్ వేసుకొని, షుగర్ వేసుకో అవసరం లేదు, ఆల్రెడీ షుగర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు యాడ్ చేయొచ్చు. ఇదిగోండి, లెమన్ పిండుతున్నా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి సర్బత్? ఇది మా శ్రీకాకుళం సీతంపేట నుంచి తెచ్చుకున్నాం, అక్కడ బాగా దొరుకుతాయి. లెమన్ పిండితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, అందుకు. ఇదిగోండి లెమను, ఇదిగోండి ఐస్ క్యూబ్స్, చల్లగా ఉంది కదా. ఇప్పుడు ఇది సర్బత్ చూపిస్తున్నాను చూడండి. నన్నారి ఇది. అంతకుముందు మేము మారేడు వాడాం, ఇప్పుడు నన్నారి సమ్మర్ డ్రింక్. ఇది ఎలా కలపాలో కూడా చూద్దాం. Mix 1 cup of GCC nannari sharbat concentrated with 4 or 5 cups of chilled water. Delicious drink is ready to serve and add fresh lemon for better taste. No need to add sugar. ఇదిగోండి, దీంట్లో ఏమేమి ఉంటాయో కూడా చూడండి. యాడెడ్ షుగర్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, energy, fat, potassium, protein, sodium, vitamin C. GCC అంటే గిరిజన సంథింగ్ ఉంటుందండి, అక్కడి నుంచి తెచ్చింది కదా. Just added cool water with lemon, lemon soda. So ఇప్పుడు మనము లెమన్ యాడ్ చేసాం కదా కూల్ వాటర్లో. దీనికి మనము యాడెడ్ సర్బత్లో ఏమంటారు, నన్నారిని యాడ్ చేద్దాం. వన్, చూడండి, 1 కప్ యాడ్ చేశాను. ఒక కప్పుకి 5 కప్పులు వాటర్, ఇది చాలా ఎక్కువ ఉంది, సో అందుకు యాడ్ చేస్తాను 5 కప్స్. ఇది బౌల్తో చేసాను కాబట్టి మనము నన్నారిని కలుపుకోవడం. కోల్డ్ వాటర్లో లెమన్ వేసాను. ఆ తర్వాత ఇగోండి నన్నారి చూసారా, నన్నారి బాటిల్ ఇది. నన్నారి షర్బత్ సమ్మర్ డ్రింక్. ఈ కప్పు 1 కప్ అయితే 5 కప్స్ ఆఫ్ వాటర్ వేస్తే సరిపోద్ది. షుగర్ ఆల్రెడీ ఉంటుంది, మనం యాడ్ చేసుకో అవసరం లేదు. ఎవరికైనా ఇంకొంచెం ఇంకా తీయగా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, అసలు అవసరం లేదు షుగరు. నేను ఇది ఎక్కువ యాడ్ చేశాను కంటెంట్, అందుకు. మనకి ఇందులో ఇంకా యాడ్ చేసుకోవాలనుకుంటే సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు నానబెట్టినవి. ఇంకొంచెం చూసారా, చిల్లుడు వాటర్ అయితే చల్లగా ఉంటుందని అలా పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కలుపుతాను చూడండి దీన్ని. ప్రజెంట్ సబ్జాలు కూడా నానబెట్టాను, అది యాడ్ చేస్తాను. మొత్తం డ్రింక్ ఎలా వచ్చిందో చూడండి. బయట నుంచి ఎండకు వచ్చినప్పుడు ఈ షర్బత్ వాటర్ కలిపితే ఈ కూల్ డ్రింకుల మీద చాలా బెస్ట్ ఇది. లెమన్ వేసుకుంటే కొంచెం టేస్ట్, లెమన్ ఫ్లేవర్ కావాలన్న వాళ్ళకి లెమన్ బెస్ట్. చూడండి కలర్ ఎలాగుందో, ఈ కలర్ సరిపోద్ది. ఇంకా ఈ ఐస్ ఉంది కాబట్టి మనం కొంచెం వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఉంటుంది. లెమన్ వేసాను ఐస్ వాటర్లో. ఈ ఐస్ వాటర్లో ఎందుకంటే చల్లగా ఉంటుంది మనకి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి. నార్మల్ వాటర్లో కూడా వేసుకోవచ్చు. తేనెలాగా ఉంది కదా నన్నారి ఇది. మారేడు కూడా ఉంటుందండి, అది బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు ఈ నన్నారిని సమ్మర్లో? రోడ్ సైడ్ అమ్ముతారండి ఇవి కూడా. కూల్ డ్రింక్స్ మీద బెస్ట్, చిన్నపిల్లలు కూడా పర్లేదు. కూల్ డ్రింక్స్ అయితే దాంట్లో గ్యాస్ అవన్నీ ఉంటాయి, ఇందులో ఉండదు. మనం అందులోకి thank you అండి. లైక్ చేయండి ఈ వీడియో నచ్చితే, అలాగే కామెంట్ చేయండి. ఇదిగోండి సబ్జాలు నానబెట్టుకున్నాను, చూస్తున్నారా సబ్జా గింజలు ఇవి. ఇవి వేడి, ఈ ఎండాకాలం చల్లగా బాడీని చల్లగా ఉంచుతాయండి. ఇవి బేగే నానిపోతాయి, చియా సీడ్స్ కన్నా సబ్జా బేగ నానిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ కూలింగ్ వాటర్లో అదే ఈ సర్బత్ కలిపిన నన్నారిలోని మనము ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని మ్యాక్సిమం 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుందాం.
2 are 3 add చేసుకోవచ్చు. చాలామందికి సబ్జాలు ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ సబ్జాలు పర్లేదండి. చూడండి, చాలా బాగుంటుంది ఇలా తాగితే ఈ ఎండాకాలం చల్ల చల్లగా బాడీ హీట్ అంతా తగ్గిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఇలా. చూడండి ఫ్రెండ్స్, షర్బత్ ఇది నన్నారి షర్బత్. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండలో నీరు మటుకు ఎక్కువ తాగండి. Maximum water, lemon water, coconut water, water ఇలాగా షర్బత్ ఏమైనా కలుపుకొని తాగండి. చల్లగా ఉండండి, ఎండలో ఎక్కువ తిరగకండి. Thank you.